పుట్టపర్తి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతున్నాను. రేపు అనగా బుధవారం 21వ తేదీ పుట్టపర్తి నియోజకవర్గం అసెంబ్లీ తరఫున మినీ మహానాడు కార్యక్రమాన్ని మన పార్టీ క్యాంప్ ఆఫీస్ నందు నిర్వహిస్తున్నాం. కాబట్టి 6 మండలాలు మున్సిపాలిటీలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా ఇక్కడికి తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఇది పార్టీకి సంబంధించిన ముఖ్యమైన అంశం కాబట్టి ప్రతి ఒక్కరూ ఎన్ని పనులున్నా విరామం కలగజేసుకొని ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని మరొకసారి కోరుతున్నాను.